అంటే ఎవరు పెద్దవాళ్ళ లేకుంటే చిన్నోళ్ళు?
Youth sir.
చిన్న పిల్లలు, ఇప్పుడిప్పుడే అయినోళ్ళు.
పెళ్ళి అయిన వాళ్ళకి.
మరి వస్తున్నారంటే మరి అప్లికేషన్ రెడీ పెట్టుకోవాలి కదా.
నాకు తెలియదు మేడం ఇది.
చేసింది మేడం, మన గవర్నమెంట్ కొత్త
మొత్తం చేసినాం, ఆల్రెడీ పెట్టినాం. అవి ఏం చేసినారు మళ్ళీ మాకు?
కొంతమంది వచ్చినాయి ఆల్రెడీ, ఇవ్వలేదు.
వచ్చినాయి కానీ వాళ్ళు మళ్ళీ ఏం చేసారు, మా దానికే కొట్టిండ్రు. మటన్ మొత్తం మీ పెద్దల దానికే కొట్టేసేసారు. ఇప్పుడు రేషన్ కార్డుల బియ్యం
ఆ చిట్లు రిసిప్ట్ ఇచ్చిందా?
మైనర్ ఉంటే మీ దాంట్లోనే కొడతారు, మేజర్
మేజర్ అంటే separate.
లేదా పిల్లలు పెళ్లి అయిన వాళ్ళకి అందరు కాబట్టి అట్లా సపరేట్ రాపించినాం ఆల్రెడీ.
అది మీరు సపరేట్ రాపిచ్చిండ్రు కదా. డేట్ ఇచ్చి
అన్ని చేసినాం.
అది లా అంటే అది.
అట్లా కాదు మేడం, అవి ఈ పైపులు ఇట్లా తిప్పేటి ఏం చేస్తున్నారు?
ఇంకొకటి మీరు ఏం చేయండి అంటే నెక్స్ట్ ఇంకొక 10 మినిట్స్ ఎక్కువ వద్దండి.
ఊరికే భూమిలో నాటుతూ ఉంటే సార్ అవి ఆన వస్తున్నా, ఈయన వస్తున్నా, గాలి వస్తున్నా కింద పడుతుంది.
వాళ్ళ భూములు ఏం చేయాలి?
ఇప్పుడు వాళ్ళకి ఆల్రెడీ ఒక
భూములు కష్టాడుతున్నారు కానీ
అవి ఏం చేస్తున్నారు, ఊరికి అట్లా పెట్టిపోతే ఇక అవి ఇంకా ఇల్లు లీకేజ్ అవుతుంది, కింద లీకేజ్ అవుతుంది.
తినొద్దు, తినొద్దు, మంచి మంది.
అవి ఇంకా దాంట్లో మట్టి గిట్టి పోతే కింద దాంట్లాగా కింద
అదే ఒక్కసారి అది లైనప్ లో చేస్తాం, అంత లైనప్ లో అవుతుంది ఒక్కసారి.
ఏం లేము మాకు. నా పని పిల్లలు
ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కువ.
ఇక్కడ చెప్పాలి మేడం, చెప్పాలి. రా, ముందుకు వచ్చి మాట్లాడు.
మేడం, ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కువ అని చెప్పండి.
హాఫ్ అన్ అవర్, ఒక హాఫ్ అన్ అవర్ అందరికి మీకు మీరు మాట్లాడుకుంటే మీరే మాట్లాడుకుంటూ ఉండాలి, అర్థమైందా? సమస్యకి ఒక రిజల్ట్ కావాలి మనకు. చిన్న చిన్న బోరింగ్ అంటే 600 700 ఫీట్ లోపల ఉందట నీళ్ళు. నేను అక్కడ వన్ డే మొత్తం అక్కడ పెట్టాలనే మొత్తం మేము ప్రోగ్రామ్ చేసుకుంటూనే ఉన్నాం. సో ట్రైబల్స్ ఎక్కడో మీరు అంటే మా నార్మల్ మనుషుల కన్నా మీరు ఎక్కడో దూరంలో అయిపోయినరు. మీకు కూడా మా మెయిన్ స్ట్రీమ్లో కలపాలని ఎక్కడో గవర్నమెంట్కి కూడా ఉంది. మాలాంటి వాళ్ళు ఎక్కడైనా వచ్చినప్పుడు మీకు హెల్ప్ చేసుకుంటా మనం మనమే కొట్లాడుకుంటా పోతే ఏమైతుంది? ఇప్పుడు మీకు ఒక రూల్ వచ్చింది, నీళ్ళు మనకి రావాలి. మనం పగలగొట్టుకుంటే ఎట్లా అబ్బా చెప్పండి? పగలగొడితే మనకే ఒకరికి వస్తాయి. మీ పక్కోడికి నీళ్ళు రాకుంటే పైనోడు కూడా హ్యాపీ ఉండడు, కిందోడు కూడా హ్యాపీ ఉండడు. ఇగో ఆమె 100 పేర్లు చెప్పమంటే చెప్తాను, రెడీగా ఉన్నది కొట్లాడటానికి. అర్థమైందా? అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు. సో మీకు బేసిక్ నీడ్స్ ఏం కావాలో మేము అక్కడ వరకు హెల్ప్ చేయగలం. నేనేం గవర్నమెంట్లోనే మేము జడ్జులము. సో డిఎల్ఎస్ఏ అంటే జిల్లా న్యాయ న్యాయ సేవా అధికారం అంటే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అని మనకు జిల్లా కోర్టులలో ఒకటి ఉంది. సో అది మేము ఇప్పుడు ఉన్నాము. సో ఇంకా వాటర్ ప్రాబ్లమ్స్ ఉంటే వాటర్ ప్రాబ్లమ్స్ కూడా చేయించినాం, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్. సో మాతో ఎంత అయితే అంత చేస్తున్నాము. వేరే డిపార్ట్మెంట్స్ వాళ్ళకి పిలిపించి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటే ఎస్ఐలకు, సిఐలకు పిలిపించి అక్కడ అది కూడా ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పుడు మనం ఒక చిట్కా వేయగానే మొత్తం ప్రాబ్లమ్ సాల్వ్ కావాలంటే అవుతుందా? కాదు. కానీ మీకు మంచిగా రోడ్డు శాంక్షన్ అయిందంట, 100 కోట్లు అంట. ఆ టూరిస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి పిలిపిస్తా. మీకు ఇక్కడ ఏదో మంచి సైట్ సీయింగ్ ఉందంటారు మీ ఎస్ఐ. సో అక్కడ ఒక మంచి పార్క్ రావాలి. అక్కడ ఆల్రెడీ లైట్ హౌస్ ఏదో వచ్చేసిందంట. నా ప్రకారం ఒక పార్క్ రావాలి, రెండు బోట్స్ పెట్టాలి. రెండు బోట్స్ పెట్టి ఒక స్టీమర్ పెట్టిండ్రు అనుకోండి, మీరు చిన్న చిన్న దుకాణాలు, ఇప్పుడు మహిళా సంఘాలు.